నమస్తే, PW NEWS స్వాగతం. నేను పరశురాం.
నీళ్ళు పట్టేది అంటే
సిపిఐ పార్టీగా వామపక్షాలుగా మేము ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడ ఉండే ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈ హింసాకాండను ఆపాలి. అక్కడ మహిళల
దండకారణ్యంలో దండకారణ్యంలో ఆదివాసులపైన జరుగుతున్నటువంటి.
నివసించేటువంటి ప్రాంతాలలో ఆదివాసులపై జరిగేటువంటి హత్యాకాండ, ఆదివాసులపైన జరిగినటువంటి మానవ హోమాన్ని కూడా ఆపివేయాలి.
ఈరోజు తాడపత్రి పట్టణం నెహ్రూ పార్కులో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. పౌర హక్కుల సంఘం, సిపిఐ, ప్రజా సంఘాలు అన్నీ కూడా, ముఖ్యంగా మీడియా మిత్రులకు మా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఛత్తీస్గఢ్లో ఈ మధ్యకాలంలోనే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అయింది. మరి గౌత గత ప్రభుత్వాలు కూడా అక్కడ పరిపాలన చేశాయి. మరి ఈ హింసాకాండ, ఈ ఆపరేషన్ పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అక్కడ. మరి గత ప్రభుత్వాలు కూడా ఇట్లా ఆపరేషన్లు చేయలేదు, ఆదివాసుల మీద దాడి చేయలేదు. మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే కేవలం అంబానీ, ఆదానీ అలాంటి పెట్టుబడిదారుల కొమ్ము కాస్తూ అక్కడ ఉండే ఆదివాసులను తప్పిస్తే అక్కడ ఉండే ధనమంతా ఆ ప్రైవేటు కార్పొరేటర్లకు కూడా కట్టబెట్టని చెప్పి కూడా ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇట్లా దుర్మార్గమైన ఆలోచన చేస్తూ అక్కడుండే మహిళల మీద అయితేనేమి, చిన్నపిల్లల మీద అయితేనేమి, ముసలి వాళ్ళ మీద అయితేనేమి అనేకమైన దాడులు చేస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీగా వామపక్షాలుగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా వెంటనే ఈ ఆపరేషను అక్కడ ఉండే హింసాకాండను ఆపకపోతే ప్రజా ప్రజా ప్రజలతో కూడా కలిపి భారీ ఎత్తున ప్రజా సంఘాలతో కలిపి మరి వామపక్షాలు అన్నీ కూడా ఈరోజు ముందుకొచ్చి భారీ ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి ఇక్కడ ఛత్తీస్గఢ్లో ఉన్న ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ఛత్తీస్గఢ్ ఏరియాలో దండకారణ్యంలో ఆదివాసులు నివసించేటువంటి ప్రాంతాలలో మరి అనేకమైనటువంటి దాడులు, అనేకమైనటువంటి హత్యాకాండ, ఆదివాసులపైన మారణహోమం అనేది భయంకరంగా జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పని, అప్రజాస్మిక అప్రజాస్మికమైనటువంటిది, రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటిది. కాబట్టి ఈరోజు ఆదివాసులపైన ఈ దాడులు, ఈ హత్యలు, మారణహోమం అనేది ఎందుకు జరుగుతూ ఉందంటే, ఆదివాసులు నివసించేటువంటి ప్రాంతాలలో అక్కడ ఉన్నటువంటి పీడిత ప్రజల యొక్క సంపదను పెద్ద పెద్ద కార్పొరేటర్స్కు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు కట్టబెట్టేందుకోసం మరి ఈరోజు అక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఈ కార్పొరేటర్ కార్పొరేటర్స్ కట్టబెట్టేందుకోసమే అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు అడ్డం అనేటువంటి ఉద్దేశంతో, ఆదివాసులను తరిమి కొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆపరేషన్ కగార్ అనేటువంటి పేరుతో ఆదివాసులపైన హత్యాకాండ, ఆదివాసులపైన మారణహోమం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికీ దాదాపు వచ్చేసి జనవరి నుంచి ఇంతవరకు నూట ఇరవై ఐదు మంది చనిపోయినారు. కాబట్టి అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ పైన సుప్రీంకోర్టు సింగిల్ జడ్జితో విచారణ జరిపించి ఆపరేషన్ కాగార్ను నిలిపివేయాలా, ఆదివాసులపైన జరుగుతున్నటువంటి హత్యాకాండను ఆపివేయాలని పౌర హక్కుల సంఘం డిమాండ్ చేస్తుంది.
ఈరోజు భారత ప్రభుత్వం, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు నక్సలైట్లను ఏరువేత నేపథ్యంలో నక్సలైట్లు అనే ఒక ఏరువేయడానికి, నక్సలైట్లను ఏరివేయడానికి కగార్ అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి, ఆపరేషన్ కగార్ అనే చట్టాన్ని తీసుకొచ్చి అడవి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి కొండజాతి వాళ్ళని, అడవి ప్రాంత అనేక రకాల క్యాస్ట్ల వాళ్ళని ఆపరేషన్ కగార్ పేరుతో వారిని అందరినీ కాల్చి చంపుతూ నక్సలైట్లు, మావోయిస్టులు వీళ్ళు అని చెప్పేసి అక్కడ ఈరోజు దుర్మార్గమైన ఒక ఆపరేషన్ కగార్ అనే చట్టాన్ని అమలు పరుస్తున్నారు.